పేరు పెట్టుకున్న ఇన్ని జగన్ నాటకాలు ఆడడం ఏంటయ్యా జగన్మోహన్ రెడ్డి గారు? అసలు మీరేం మాట్లాడుతున్నారో, ఏం చేస్తున్నారో, ఎన్ని డ్రామాలు వేస్తున్నారో మీకైనా అర్థమవుతుందా? ఒక్క డిక్లరేషన్ పైన సంతకం పెట్టమంటే ఎప్పటివరకు నేను క్రిస్టియను అని చెప్పని మీ నోటితో మీరే చెప్పి ఒప్పుకున్న వాళ్ళకి సడన్గా మానవతావాది అయిపోయారు, లౌకికవాది అయిపోయారు. ఇదెక్కడ విచిత్రము? టీటీడీ జనరల్ రూల్లో ఉన్నటువంటి ఇతర మతస్థులు ఎవరైనా వస్తే అందరూ ఈ ప్రపంచంలో ఎవరైనా సరే స్వామివారిని వచ్చి దర్శించుకోవచ్చు భగవంతుణ్ణి, అందులో ఎటువంటి సందేహము లేదు. కానీ ప్రతి మతానికి లేదా ఆలయాలకు వాళ్ళకంటూ సొంతంగా కొన్ని రూల్స్ ఉంటాయి. ఎందుకంటే ఆయా ఆలయాల పవిత్రతను కాపాడడం కోసం అని చెప్పని ఏర్పాటు చేసుకుని ఉంటాయి. మీరు నిజంగానే లౌకికవాది, మానవతావాదని, నేను నా వాదం మానవత్వం అనేదో పెద్ద పెద్ద డైలాగులు చెప్పారు కదా. మీ మానవత్వం అంటే ఇదేనా? మీ లౌకికవాదం అంటే ఇదేనా? నాలుగు గదులు కాకపోతే నలభై గదుల్లో కూర్చొని బైబిల్ చదువుకోండి, మిమ్మల్ని ఎవరు వద్దన్నారు? తిరుమల వెంకటేశ్వర స్వామి దగ్గర కూడా రండి, శుభ్రంగా దర్శనం చేసుకొని పోండి, దానికి ఎవరు వద్దనలేదు. కానీ అడిగిందేంటి? అక్కడ ఉన్నటువంటి రూల్ని పాటించమనే కదా. మీకు తెలిసినటువంటి మీరు అనుకునే మానవతావాద లౌకికవాదం ఏంటి అంటే ఒక మతాన్ని ఆచరిస్తూ, ఇంకా చెప్పాలంటే మీరు క్రిస్టియానిటీని ఆచరిస్తూ పక్కన ఉన్నటువంటి హిందూ ధర్మాన్ని అపహాస్యం చేయమనా, అపవిత్రం చేయమనా? మీరు నిజంగా లౌకికవాదనంటే ఒక చిన్న సంతకము, టెంపుల్ రూలే కదా, దాన్ని పాటించి వెళ్ళిపోతే మీ గౌరవం పెరిగేది కదా. అలా చేయకుండా నేను లౌకికవాదిని, ఇదేమి దేశము ఇదేమి దేశము ఈ రోజున మీకు తెలియకపోవచ్చు, ఎందుకంటే మీ బుర్ర నిండా అవినీతి అక్రమాలు ఉన్నాయి కాబట్టి ఈ రాష్ట్రాన్ని ఎట్లా దోచుకోవాలని చెప్పని ఆలోచన ఉంది కాబట్టి మీకు ఈ దేశం గొప్పతనం తెలియట్లేదేమో. ఈ రోజున భారతదేశం యొక్క గొప్పతనము, సనాతన ధర్మం యొక్క గొప్పతనము ప్రపంచంలో ఏ దేశాన్ని అడిగినా చెప్తోంది. కాస్త అప్పుడైనా తెలిసి వినండి. అంతేగాని సెక్యులరిజం పేరుతోటి, ముఖ్యంగా మీలాంటి సూడో సెక్యులర్స్ ఎవరైతే ఉన్నారో సెక్యులరిజం పేరుతోటి ఏది పడితే అది మాట్లాడతాను, కులాల మధ్య చిచ్చు పెడతాను. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి నిన్న తిరుమల డిక్లరేషన్కి దళితుడికి సంబంధం ఏందయ్యా? అసలు దళితులు అని అంటే ఒక మతం అనుకుంటున్నావా, లేకపోతే ఇంకే కులం అనుకుంటున్నావు? నీకు ఆ తేడా కూడా తెలియకుండా ఐదేళ్ళు రాష్ట్రాన్ని ఎట్లా పాలించావు నువ్వు? అక్కడ టీటీడీ రూల్ ఎవరి కోసం పెట్టారు? ఇతర మతస్థులు ఎవరైనా వస్తే వారు డిక్లేర్ చేసుకుని వెళ్ళి స్వామివారిని వారి అంటే స్వామివారి పైన ఉన్నటువంటి విశ్వాసాన్ని చెప్పాలి అని. అసలు మధ్యలో దళితులు ఎందుకు వచ్చారు? ఖచ్చితంగా ఇది హిందువుల మధ్య ధర్మం పేరిట చిచ్చు పెట్టే ఒక పెద్ద కుట్ర జరుగుదానికి జగన్మోహన్ రెడ్డి తెరతీశాడు.
రాష్ట్రంలో శాంతి భద్రతలని భద్రతల విఘాతం కలిగించేందుకని చెప్పని నిన్న ఒక పకడ్బందీ ప్లాన్ తోటి ఆ మాట, ఆ పదాన్ని జగన్మోహన్ రెడ్డి చెప్పడం జరిగింది. అందరికీ తెలుసు, తిరుమలకి ఇప్పుడు కాదు, ఎన్నో దశాబ్దాల నుంచి కులాలకి సంబంధమే లేకుండా కోట్లాది మంది, లక్షలాది మంది ప్రతిరోజు వెళ్ళి దర్శనం చేసుకుంటున్నారు. ఏ మీరు పాలించినటువంటి ఐదేళ్లలో ఏ ఒక్క దళితున్నైనా సరే హిందూ దళితుని టీటీడీ ఆపిందా? మీ వాళ్ళే ఉన్నారు కదా, చైర్మన్ లాగా నువ్వేసిన బోర్డు మెంబర్సే ఉన్నారు కదా. ఇది కేవలము మళ్ళీ మళ్ళీ చెప్తున్నాము, ఇది ఒక కుట్రకి దారి తీసే విధంగా ఆయన కుట్ర పన్నుతూ ఉన్నాడు. ఈ రోజున ప్రశ్నిస్తున్నాం, అసలు మీకు వచ్చిన ఇబ్బంది ఏంటి డిక్లరేషన్ సంతకం పెట్టడానికి? మీరు హిందూ కానని చెప్పేశారు, బయటకు వస్తే హిందూ హిందూని నేను, ముస్లింని నేను, సిక్కుని నేను, జైనుని అని అన్ని ఉన్న అన్ని మతాల గురించి చెప్పారు, గౌరవిస్తాను అన్నారు. ఇంత లౌకికవాది, ఇంత మానవతావాది, మరి మీ ఐదు సంవత్సరాల పాలనలో వెయ్యి సంవత్సరాల రామతీర్థంలో ఉన్నటువంటి రాముల వారి శిరస్సు ఛేదించబడి చెరువులో దొరికినప్పుడు ఎందుకు నోరు తెరిచి మాట్లాడలేదు? అదే అంతర్వేదిలో లక్షల సంవత్సరాల నుంచి పురాణాల్లో ఉన్నటువంటి అంతర్వేదిలో రథం దగ్ధమైనప్పుడు బయటికి వచ్చి ఒక్క స్టేట్మెంట్ ఎందుకు ఇవ్వలేదు? రెండు వందల ఇరవైకి పైగా దేవాలయాల విగ్రహాలని వాటిని భేదించి అంటే ధ్వంసం చేసినప్పుడు, అర్చకుల మెడలోని జంధ్యాన్ని తెంపి పారేసినప్పుడు, మీ కార్యకర్తలు కొడుతున్నప్పుడు నీకు ఆ బాధ్యత అనిపించి ఎందుకు మాట్లాడలేదు? మీరు వేసినటువంటి ఇద్దరు చైర్మన్లు టీటీడీలో వేల కోట్ల రూపాయల అక్రమాలు చేస్తున్నప్పుడు ఎందుకు ఆపలేదు? దేవుడి సొమ్ముతో మనము పరాచకాలు చేయకూడదు, వాటిని దోచుకోకూడదని ఎందుకు చెప్పలేదు? ఇవన్నీ చేయకపోవడం వల్లనే కదా, మీరు మాట్లాడకపోవడం వల్లనే కదా ఈ రోజున మీకు ఈ పరిస్థితి వచ్చింది. అందుకనే కదా డిక్లరేషన్ పైన సంతకం పెట్టి వెళ్ళండి అని చెప్పని అడుగుతోంది. మీరు ఆ రోజు నోరు తెరిచి మనోవేదనకి గురవుతున్నటువంటి కోట్లాది మంది హిందువుల పక్కన నిలబడి, వారి పక్షాన నిలబడి మాకు జరిగిన అన్యాయం పైన మీరు మద్దతు ఇచ్చి మాకు న్యాయం చేసి ఉండుంటే ఈ రోజు నీ పరిస్థితి వచ్చేది కాదు కదా. ఇప్పుడు నీతులు చెప్తున్నారా? ఏ సెక్యులరిజం అని అంటే హిందూ ధర్మానికి సంబంధించే వస్తుందా మీకు? మీలాంటి వాళ్ళందరికీ ఇదేనా? హిందూ పండగలు అంటే సెక్యులరిజం వస్తుంది, హిందూ ఆచారాలు సంప్రదాయాలు అంటే సెక్యులరిజం వస్తుంది. ఇదే మీరు సెక్యులరిజం సెక్యులరిస్ట్ని అని చెప్పని అంటున్నారు కదా. మీరెంత గొప్ప సెక్యులరిస్ట్ అయితే మీకు ధైర్యం ఉందా, దమ్ముందా ఇతర మతాల ఆచారాలను సంప్రదాయించ సంప్రదాయాలను ప్రశ్నించడానికి? అప్పుడు చేత కాదు కదా.
హిందూ ధర్మానికి సంబంధించే సెక్యులరిజం అనేది పుట్టుకొస్తుంది మీకు. ఇదెక్కడ న్యాయం అసలు? ఎన్నో అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చారు. ఇప్పుడు అధికారం పోయిన తర్వాత కూడా మళ్ళీ అబద్ధాలు చెప్తూనే ఉన్నారు. ఏంటిది అసలు? ఈ ఐదేళ్లలో రాష్ట్రాన్ని, హిందూ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని భ్రష్టు పట్టించింది చాలదా? మళ్ళీ ఇప్పుడు ఏ మొహం పెట్టుకుని సిగ్గు లేకుండా ప్రెస్ మీట్లు పెట్టి చిచ్చు పెట్టాలని చెప్పని చూస్తున్నారు. అసలు మీకు అంటే మీకు స్క్రిప్ట్ రాసిచ్చేవాడికి బుద్ధి లేదని అనుకుంటే మీ బుద్ధి ఏమైందయ్యా మాజీ ముఖ్యమంత్రి గారు? దళితులు అని ప్రశ్నించారు కదా, ఇదే అసలు టీటీడీ దళితుల కోసం అని చెప్పి హరిజన వాడలో ఎన్ని గుళ్ళు కట్టింది? వారికి సపరేట్గా దర్శనాలని చెప్పని హరిజన వాడల్లో కళ్యాణాలు, స్వామివారి కళ్యాణాలు చేస్తూ ఉంది. అంత దగ్గరగా తీసుకుంటూ ఉంటే నా పరిస్థితి ఇట్లా ఉంటే దళితుడి పరిస్థితి ఇంకెట్లా ఉందంటే మీరు అనుకున్న దళితుడు ఎవరు? క్రిస్టియన్ దళితుడా? ఇంకెవరైనా వేరే దళితుడా? హిందూ దళితుడు కాకుండా వాళ్ళైతే కనుక ఖచ్చితంగా దేవుడి ముందు అందరూ సమానమే కదా, రూల్ ముందు అందరూ సమానమే కదా. ఏ మత విశ్వాసానికైనా వారి ముందు మాజీ అయితే ఏంటి, ముఖ్యమంత్రి అయితే ఏంటి, ఎమ్మెల్యే అయితే ఏంటి, సామాన్యుడైతే ఏంటి, ఎవరికి గొప్ప? రెడ్డి అయితే ఏంటి, కాపు అయితే ఏంటి, కమ్మ అయితే ఏంటి, దళితుడు అయితే ఏంటి, బ్రాహ్మణుడు అయితే ఏంటి, ఎవరికి గొప్ప? స్వామి వారి ముందు, భగవంతుడి ముందు, చట్టం ముందు అందరూ సమానమే కదా. ఈ చిన్న లాజిక్, ఈ చిన్న పాయింట్ కూడా మీరు ఎందుకు మర్చిపోయారు? కులాలను ఎందుకు తీసుకువస్తున్నారు? మీరు స్వామివారి ప్రసాదంలో చేసినటువంటి అపవిత్రాన్ని దాని గురించి అందరూ మనోవేదన పడతా ఉంటే టాపిక్ డైవర్ట్ మీరు చేసుకుంటూ, కుట్రలు మీరు చేసుకుంటూ మళ్ళీ మమ్మల్ని అంటారా? మేమేం మీలాగా సూడో సెక్యులరిస్టులం కాదు, గుర్తుపెట్టుకోండి జగన్మోహన్ రెడ్డి గారు. మా ఆట మాట్లాడితే బీజేపీ స్పందించలేదు, బీజేపీ పెద్దలు మాట్లాడలేదని అంటారు. ఏం మాట్లాడాలి? మాట్లాడలేదా? నడ్డా గారు మాట్లాడలేదా? మా జాతీయ అధ్యక్షుడు ఆయన మాట్లాడారు కదా, చాలా మంది కేంద్ర మంత్రులు మాట్లాడారు కదా, ఇంకేంటి? మీరు చెప్పినప్పుడల్లా వాళ్ళు మాట్లాడుతూ ఉండాలా ఏంటి? మీరేమో తప్పు మీద తప్పు చేసుకుంటూ పోతారు, మళ్ళేమో ఎదురుదాడి మా మీద చేస్తున్నారు. బట్ట కాల్చి హిందువుల మీద లేదంటే హిందూ సాంప్రదాయాల మీద అక్కడ టీటీడీ పెట్టుకున్న రూల్ పైన వేస్తున్నారా? నిజంగా చిత్తశుద్ధి ఉంటే అరే ఇంతమంది అడుగుతున్నారు కదా, ఒక సంతకం పెట్టిపోతే నేను కూడా నా నిజాయితీ నిరూపించుకున్నట్టుగా ఉంటుంది కదా భగవంతుడికి. ఆయన భగవంతుని మించి మీరా నేనా అండి? ఈ అహంకారంతో కదా ఐదు సంవత్సరాలు మీరు పాలించిన సమయంలో అన్ని జరిగినాయి దాడులు హిందువుల పైన. ఇదే అహంకారం కదా మీకు, ఇప్పటికీ అహంకారం చావలేదు. మా ధర్మం అంటే ఏ మాత్రము లెక్కలేదు, సనాతన ధర్మం పట్ల ఏ మాత్రము మీకు విశ్వాసం పక్కన పెట్టండి, కనీస గౌరవం కూడా లేదు. అందుకే కదా హిందువులు మొన్న ఎలక్షన్లో మీకు బుద్ధి చెప్పింది. ఇంకెంత బుద్ధి చెప్పాలి?
విగ్రహం బొమ్మనా కదా, బొమ్మ కాలు ఇరిగితేంది, బొమ్మ చేతి ఇరిగితే ఏంటని మాట్లాడిన మీ లీడర్లు మళ్ళీ ఇప్పుడు వచ్చి అపర భక్తుల్లాగా చెప్పుకుంటున్నారు. మీరా విశ్వాసాల గురించి మాట్లాడేది అసలు? నా వైసీపీ అది కట్టింది, నా వైసీపీ ఇది కట్టింది, నేను ఇక్కడ టీటీడీ గుడి కట్టాను, నేను అక్కడ గుడి కట్టాను, గుడిలో గంట పెట్టాను. ఎవరబ్బా సొమ్ము అది? భక్తుల సొమ్ము. మీ ఐదేళ్ల పాలనలో దేవాదాయ భూములని ఎన్ని వేల ఎకరాలని మీరు దోచుకున్నారో చెప్పే మాట్లాడే ధైర్యం మీకుందా? అసలు స్టాంచ్ క్రిస్టియన్స్ లాగా ఉన్నటువంటి వాళ్ళని అసిస్టెంట్ కమిషనర్ లాగా అలానే డిస్ట్రిక్ట్ కమిషనర్ లాగా వేసింది నిజం కాదా? ఎండోమెంట్ డిపార్ట్మెంట్కి ఉచిత దర్శనాలు క్యాన్సిల్ చేయలేదా మీరు? అకామిడేషన్ రేట్లు పెంచలేదా? ఉచిత ప్రసాదాలు ఆపలేదా? ప్రసాదాల నాణ్యత తగ్గలేదా? క్యూలైన్లలో ఉన్నటువంటి వారికి మంచినీళ్ళు ఇచ్చిన పాపాన పోలేదు కదా. ఇప్పుడు వచ్చి సంతకం పెట్టమనంటే మళ్ళీ నేను మానవతావాదిని, మానవత్వం నా వాదం. ఏం మానవత్వం అయ్యా నీది? ఇదేనా మా హిందూ సనాతన ధర్మ సంప్రదాయాలని తుంగలో తొక్కడమేనా నీది ఉన్నటువంటి లౌకికవాదం? సనాతన ధర్మానికి సంబంధించి మీకు చేతనైతే గౌరవించండి, ఆచరించడం మీకు చేత, ఎందుకంటే మీరు వేరే మతాన్ని ఆచరిస్తున్నారు కాబట్టి, అది మీరే చెప్పుకున్నారు కాబట్టి. కానీ గౌరవించకపోగా హిందూ సాంప్రదాయాలని కాలరాస్తే కాలరాసేటటువంటి అధికారం అసలు ఎవరికైనా ఎవరిచ్చారు? దానికి మళ్ళీ సెక్యులరిజం అని పేరు పెడుతున్నారా? సెక్యులరిజం పేరుతో హిందూ దేవాలయాలను అపవిత్రం చేస్తాము, హిందూ ధర్మాలను నాశనం చేస్తాను, సనాతన ధర్మాన్ని నాశనం చేస్తామనంటే హిందువులు ఊరుకునేది లేదు. ఈసారి వచ్చి వెంటపడి కొడతారు ఎవరినైనా సరే, గుర్తుపెట్టుకోండి. అది ప్రతి వాడికి సెక్యులరిజము, మానవతావాదం, లౌకికవాదం. మీ మానవతావాదం గురించి మాట్లాడాలంటే దళితుడు అని కూడా అన్నారు కదా నిన్న. మరి ఏం మొహం పెట్టుకొని ఒక దళిత డ్రైవర్ని చంపిన అనంతబాబుని పక్కనే పెట్టుకున్నారు ప్రెస్ మీట్లో. ఇదేనా మీరు దళితులకు ఇచ్చేటటువంటిది? ఇదేనా మీకున్న మానవత్వం? ఒక దళితుడు అనేవాడు డాక్టర్ సుధాకర్ నాయన, ఆయన మరణానికి కారణమైనప్పుడు మీ మానవత్వం ఇదేనా? అంతెందుకు సొంత బాబాయి మరణించినప్పుడు ఆ సంగతి అందరికీ తెలుసు, రావడానికి వెళ్ళి చూడడానికి కూడా టైం లేనటువంటి ఇదే జగన్మోహన్ రెడ్డి గారి మానవత్వము. పాపం ఆయన అక్రమాల్లో అవినీతి చేసి జైలుకి వెళ్ళిన వాళ్ళు రాత్రి రాత్రి వచ్చి మళ్ళీ పలకరించిపోతాడు. ఇదేమి మానవత్వం? నీ ఇంటి పక్కన ఆడపిల్లలకు అత్యాచారం చేశారు, వేలాది మంది మహిళలు అమ్మాయిలు మిస్ అయిపోయారు, అప్పుడు నీకు అనిపించలేదా మానవత్వం? ఎంతో మంది ప్రశ్నించిన వారిపైన కేసులు పెట్టి అన్యాయంగా వారందరినీ జైల్లోకి పంపించినప్పుడు నీకు లేదా మానవత్వం?
ఆడబిడ్డలని, ఆశ అంగన్వాడీ వర్కర్లని, అమరావతి మహిళా రైతులను బూటకాలతో దండించారు. ఆఖరికి నాతో సహా హిందుత్వం కోసం ప్రశ్నిస్తున్న నా మెడలో ఉన్న అమ్మవారి పైన మీ పోలీసు ఎస్ఐ బూటకాలతో నా మెడ పైన పెట్టినప్పుడు మరి ఏమైంది మానవత్వం? ఒక మహిళలాగా మమ్మల్ని ఈడ్చుకుని బట్టలు చింపినప్పుడు ఏమైందని ప్రశ్నిస్తున్నాం. నీ పాలన అంత దరిద్రంగా ఉంది కాబట్టి ఈ రోజున ఈ గతిగా పట్టింది మీ వైసీపీకి. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోకుండా మళ్ళీ ఎదురుదాడేంటి? ఇష్టారాజ్యం వచ్చినట్టు మాట్లాడడం, అహంకారంతో మాట్లాడడము, ఏది చెప్పినా నడిచిపోతుంది, ఏది చేసినా నడిచిపోతుంది అని చెప్పని ఇంకెంతకాలం మీ రాక్షస పాలనను చూడలేకనే కదా ప్రజలు మారి ప్రభుత్వాన్ని మార్చింది. ఇప్పటికైనా పిచ్చి పిచ్చి ఆరోపణలు అటు భారతీయ జనతా పార్టీ పైన కానివ్వండి, కూటమి పార్టీల పైన కానివ్వండి, మరీ ముఖ్యంగా హిందూ ధర్మానికి సంబంధించి ఏదైనా సరే తప్పుడు మాటలు మాట్లాడితే ఎవరిని ఉపేక్షించేది లేదు, ఎవరిని క్షమించేది లేదు. మీకు దమ్ముంటే హిందూ దేవాలయాలు అసలు ఐదేళ్లలో మీరు చేసి ఉండాల్సింది నిజంగానే. మీకు అంత విశ్వాసమే లేదు, మీ నుంచి అనుకోవడమే మాది వృధా. ఎన్ని అక్రమంగా దేవాలయాల చుట్టూ చర్చిలు వెలిసాయి. సెక్యులరిజం సెక్యులరిజం అంటున్నారు. వాటికన్ సిటీలో వేరే మతం వాళ్ళది ఉంటుందా? వేరే ప్రార్థనా మందిరం ఉంటుందా? మక్కాలో ఉంటుందా? కానీ ఇదే తిరుమల, ఇదే శ్రీశైలం, అన్నవరం తీసుకోండి, అంతెందుకు బెజవాడ కనకదుర్గమ్మని తీసుకోండి, చుట్టుపక్కల ఎన్ని ఇతర ప్రార్థనా మందిరాలు వెలిసాయి ఐదేళ్లలో. తీయండి లెక్కలు, చేతనైతే దమ్ముంటే లెక్కలు తీసుకుని వచ్చి శ్వేతపత్రం విడుదల చేయండి మీరు కూడా. ఇన్ని పాపాలు చేస్తూ ఈ రోజున మీకు మాట్లాడే నైతిక హక్కు కోల్పోయారు. ఏం మొహం పెట్టుకుని మళ్ళీ మాట్లాడుతున్నారో మీకైనా అర్థం కావాలి. ఇప్పటికీ ధర్మాన్ని భ్రష్టు పట్టించింది చాలు, ఇంకా ఇంకా కూడా ఇలానే బుద్ధి తెచ్చుకోకుండా చేస్తామంటే మటుకు ఏ ఏ విధంగా బుద్ధి చెప్పాలో ఆ విధంగా బుద్ధి చెప్పడానికి కూడా హిందువులందరూ కూడా సిద్ధంగా ఉన్నారనేది మరీ మరీ హెచ్చరిస్తున్నాం వైసీపీ నాయకులకి. బీజేపీ నాయకులను అనడానికి మీకు ఏమాత్రం అధికారం లేదు. ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఈసారి నుంచైనా స్పృహలో ఉండి మాట్లాడాల్సిందిగా హెచ్చరిస్తున్నాం వైసీపీ నాయకులని. మీడియా ముందుకు వచ్చి ఏది పడితే అది మాట్లాడితే కుదరదు. అది మీకే కాదు, హక్కులు చట్టాల మాకు ఉన్నాయి. మా ధర్మాన్ని ఎలా కాపాడుకోవాలో మాకు తెలుసు. దళితులకి టీటీడీ బోర్డు మెంబర్ లాగా చెయ్యాలని చెప్పని పోరాటం చేసింది భారతీయ జనతా పార్టీ.
టీటీడీ బోర్డులో తప్పులు నేరస్తులను వెయ్యకూడదు, తప్పులు చేసిన వాళ్ళ నేరస్తులను వేయకూడదు అని చెప్పని పోరాటం చేసింది భారతీయ జనతా పార్టీ. ఈ రోజున మీరా మమ్మల్ని ప్రశ్నించేది? నేను ఛాలెంజ్ చేస్తున్నాను జగన్మోహన్ రెడ్డి గారు, ధర్మం గురించి రండి, నాలాంటి సామాన్య కార్యకర్తతోటి మీకు తెలుసా ఎంత తెలుసు నాకు తెలుసో మాట్లాడదాం. ఏ విధంగా మీరు ధర్మాన్ని అపవిత్రం చేస్తూ అపహాస్యం చేస్తూ ఇదే లౌకికవాదం అంటున్నారు, రండి డిబేట్ పెట్టుకుందాం. ఎక్కడ రాశారు? ఏ రాజ్యాంగంలో రాశారు? సెక్యులరిజం పేరుతో హిందూ సనాతన ధర్మాన్ని నాశనం చేయండి, ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడండి, కుట్రలు చేయండి, కులాల మధ్య చిచ్చులు పెట్టండి, శాంతి భద్రతలకి విఘాతం చేయండి అని ఎక్కడ రాశారండి? టీటీడీ మాత్రమే కాదు, రాష్ట్రంలో.